పక్కా గన్షాట్గా నవీన్ అన్న గెలబోతుండు. దీనికి కారణాలు కూడా నేను చెప్తాను. ఏంటంటే ఈరోజు రేవంత్ అన్న బీసీలకి రిజర్వేషన్ కల్పించి ఈరోజు ముందుకెళ్తుంటే సెంట్రల్ గవర్నమెంట్ bjp ప్రభుత్వం ఏదైతే ఉందో దాన్ని ముందుకు సాగనివ్వకుండా అడ్డుకోవడం జరుగుతుంది. అలాంటి స్థితుల్లో ఈరోజు బీసీ ముద్దు బిడ్డైనటువంటి మన naveen yadav అన్నకి టికెట్ ఇచ్చి ఈరోజు రేవంత్ అన్న మన నవీన్ అన్న బరిలోకి దించడం జరుగుతుంది. ఈరోజు ఎంతోమంది ఎన్నో అంటే అపోజిషన్ పార్టీ వాళ్ళు ఎన్నో మాటలు అంటుండొచ్చు, కానీ ఇది ఒక జనతా గ్యారేజ్ లాంటిది. చిన్న శ్రీశైలం అన్న కానీ నవీన్ అన్న కానీ ఈరోజు పేదలకి పేదలకి ఈరోజు సమస్య వచ్చిందంటే కూడా ఈరోజు నవీన్ అన్న దగ్గరికి రావడం జరుగుతుంది. ఎందుకు అన్న ఒక జనతా గ్యారేజ్ లాగా ఒక జనతా గ్యారేజ్ మూవీ కూడా దీ ఈ అన్న ఈ అన్న వాళ్ళ ఫ్యామిలీని ఇన్స్పిరేషన్ తీసుకొని ఈరోజు తీయడం జరుగుతుంది. అలాంటి ప్రజ అంటే గ్రౌండ్ బేస్లో నుంచి కూడా ప్రతి ఒక్క ప్రజలకి అండగా ఉంటూ ఈరోజు నిత్యం ఆయన ఇప్పటివరకు కూడా పవర్లో లేకుండా కూడా నిత్యం వాళ్ళ ఏంటో ఉంటూ వాళ్ళ యొక్క సమస్యలు తీర్చినటువంటి నవీన్ అన్నకి ఈరోజు ఒక బీసీ పెట్టేటటువంటి నవీన్ అన్నకి ఈరోజు రేవంత్ అన్న గుర్తించి ఈరోజు టికెట్ కేటాయించడం జరుగుతుంది. ఈరోజు ఒక ఉస్మానియా యూనివర్సిటీ విద్యార్థిగా నేను ఒకటే తెలియజేస్తున్నాను, మేము గ్రౌండ్ నుంచి కూడా అంటే గ్రౌండ్ లెవెల్ నుంచి కూడా మేము పరిశీలించడం జరుగుతుంది. ఈరోజు మేము అబ్జర్వేషన్ దాని ప్రకారం నవీన్ అన్న గెలుపు ఆల్రెడీ ఖరారు అయిపోయింది. నవీన్ అన్న గెలిచినట్టే, ఆల్రెడీ విజయభేరిలో ఉన్నాడు, నవీన్ అన్న గెలవబోతున్నాడు. మనందరం కూడా ఈరోజు మార్పుకు మనందరం కూడా ముందుకు రావాలి. ఈరోజు బీసీ రాజ్యాధికారం రావాలి అంటే కూడా ఈరోజు మనం నవీన్ అన్న గెలుచుకొని
ఏదైతే ఉందో మళ్ళీ నవీన్ గారు వస్తే ఎస్సీ ఎస్టీ బీసీ మైనార్టీలకు మంచి జరుగుద్దని నమ్మొచ్చా?
తప్పకుండా తప్పకుండా నవీన్ అన్న ఈరోజు ఒక బ్యాక్వర్డ్ క్లాసెస్ నుంచి వచ్చినటువంటి కేటగిరీ యాదవ్ కేటగిరీ నుంచి రావడం జరుగుతుంది. కాబట్టి ఈరోజు నవీన్ అన్నకి ఈరోజు మనం చాయిస్ చేయడం వల్ల ఈరోజు నవీన్ అన్న గెలిచిన ఆ బాధ ఏందో నవీన్ అన్నకి తెలుసు. ఈరోజు బీసీ రాజ్యాధికారం రావాలంటే కూడా నవీన్ అన్నకి ఆ ఐడియా ఉంది. నవీన్ అన్న ఇన్స్పిరేషన్ తీసుకొని ఇంకా ఫ్యూచర్లో కూడా చాలామంది రావడం జరుగుతుంది. కాబట్టి నవీన్ అన్న మీద సంపూర్ణమైన విశ్వాసం ఉంది. ఈరోజు బీసీ రాజ్యాధికారానికి నవీన్ అన్న కూడా ముందుకు సపోర్ట్ చేస్తాం కూడా మాకు సంపూర్ణమైన విశ్వాసం ఉంది.